కాంగ్రెస్ పగ్గాలు పట్టిన వైఎస్ షర్మిల రాష్ట్ర రాజకీయాల్లో ఎంతవరకు సక్సెస్ అయ్యారు? గతంలో కన్నా కాంగ్రెస్ ఎంత మేరకు మెరుగుపడింది? ఇతర పార్టీలపై ఎంతవరకు షర్మిల ప్రభావం ఉంటుంది వంటి ప్రశ్నలకు జవాబు కనిపించడం లేదు. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఊహించినట్లుగా ఏపీలో షర్మిల వలన కాంగ్రెస్ పార్టీకి పెద్దగా ప్రయోజనం చేకూరలేదని చెప్తున్నారు. ఇంతవరకు ఆ పార్టీలో కొత్తగా చేరిన వారే లేరు. వైసీపీ నుంచి భారీగా తరలివస్తారు అనుకున్నప్పటికీ జరగలేదు. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి చేపట్టిన కాల్ బ్యాక్ వ్యూహం ఫలించడంతో వైసీపీ నుంచి ఎవరూ బయటకు రారు అన్నది తేలిపోయింది. వైసీపీ నుంచి కాంగ్రెస్లోకి వెళ్లిన మొట్టమొదటి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి అతి తక్కువ సమయంలోనే బయటకు వచ్చి తన సొంత గూటికి చేరిపోయారు. అంతేకాదు, కాంగ్రెస్కు దిశానిర్దేశం లేదు. ఒక ప్రణాళిక అంటూ ఏమీ లేదు. అక్కడ ఏం జరుగుతుందో ఎవరికీ అర్థం కావటం లేదు అంటూ తేల్చి చెప్పారు. కాగా కాంగ్రెస్లో షర్మిలకు సీనియర్ నాయకులెవరూ అంతగా సహకరించడం లేదన్నది బహిరంగ రహస్యం. ఉత్తరాంధ్ర నుంచి అనంతపురం వరకు షర్మిల పర్యటనలో సత్ఫలితాలు కనిపించలేదు. షర్మిల వైసీపీని టార్గెట్ చేసి మాట్లాడడం ప్రజలకు నచ్చలేదు. పైగా కుటుంబ సమస్యగా కొట్టిపారేశారు. రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ వ్యూహం ఏమిటో ఇప్పటి వరకు చెప్పలేదు. ఎన్ని స్థానాలకు పోటీ చేస్తుందో తెలియదు. అభ్యర్థులు కూడా లేరనే చెప్పాలి. కాంగ్రెస్తో పొత్తు పెట్టుకునేవారు కూడా లేరు. మొత్తంగా ఏపీలో షర్మిల చరిష్మా లేదనే చెప్తున్నారు. ఏపీకి కాంగ్రెస్ చేసిన ద్రోహం రాష్ట్ర ప్రజలు అంత తేలికగా మర్చిపోరు. వైఎస్ రాజశేఖరరెడ్డి ఆశయాలను నెరవేరుస్తా అంటున్న షర్మిల మాటలను కూడా ప్రజలు నమ్మటం లేదు. ఎందుకంటే వైఎస్ తనయుడు జగన్మోహన్ రెడ్డి కూడా వైఎస్ ఆశయాలను చూపించే ఎన్నికలో విజయం సాధించారు. అయితే ఆయన ఆశయం ఒక్కటి కూడా నెరవేర్చకపోవడంతో ఇప్పుడు వైఎస్ కుమార్తెను అని చెప్పుకున్నా ఆంధ్ర ప్రజలు జాలి చూపటం లేదు. మొత్తంగా షర్మిల వచ్చినా కాంగ్రెస్ గతంలో ఎక్కడ ఉందో ఇప్పుడు కూడా అక్కడే ఉందనటం ఖచ్చితం.